Rishi sir alias Mukesh Gowda. Guppedantha Manasu serial fans ఎవరు కూడా ఈ పేరును అంత త్వరగా మర్చిపోలేరు. అంతేకాకుండా ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉంటారు రిషి సార్కి సంబంధించిన పిక్స్, వీడియోస్ అన్నీ కూడా. తమ ఫ్యాన్స్ ప్రతిరోజు కూడా రిషిదారా అంటూ రిషి వసుని మర్చిపోకుండా ఫొటోస్, వీడియోస్ అలా ఎడిట్ చేస్తూ మంచి మంచి సాంగ్స్తో అప్లోడ్ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా గుప్పెడంత మనసు సీరియల్ జరుగుతూ ఉన్నప్పుడు షూటింగ్ టైంలో కెమెరాలో అసలు షాట్ ఎలా వస్తుంది అని రిషి సార్ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఆయనతో మీకు హాయ్ చెప్పిస్తాను చూడండి అంటూ ఒక వీడియో పెట్టడం జరిగింది. అది జరుగుతూ ఉన్నప్పుడు సార్ హాయ్ చెప్పండి అంటే ఆయన కూడా కెమెరా వైపు చూస్తూ హాయ్ చెప్పడం జరిగింది. అదే పిక్ను ఒక వీడియో రూపంలో తన ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ప్రజెంట్ పెట్టడం జరిగింది. ఆ ఫ్యాన్స్ అందరూ కూడా ఆ వీడియోని చాలా చాలా వైరల్ చేసేస్తూ ఉన్నారు. ఇక తీర్థరూప తండేవారిగే నుంచి అక్కడ షూటింగ్ టైంలో రమణహల్లి జగన్నాథ డైరెక్టర్ గారితో పాటు ఇంకా సెట్స్లో ఉన్న కొంతమందితో రిషి సార్ తీసుకున్న ఫోటో అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీటికి సంబంధించిన పిక్స్ అన్నింటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.